Good afternoon all of you. Welcome to Anjan T V one News. పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలో చిరంజీవి యువత మడకశిర ఆధ్వర్యంలో గుడిబండలో మెగా రక్తదాన శిబిరం. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు శ్రీ గురు ప్రసన్న ఆశ్రమంలో సినీ నటుడు పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకల సందర్భంగా చిరంజీవి యువత మడకశిర ఆధ్వర్యంలో చిరంజీవి యువత మండల అధ్యక్షులు ఇటికేపల్లి చిరు సమక్షంలో మెగాస్టార్ చిరంజీవి మెగా అభిమానులందరి మధ్య భారీ ఘనంగా మెగా రక్తదాన శిబిరం కార్యక్రమము నిర్వహించారు. ఈ నేపథ్యంలో మండల కేంద్రం పరిధిలోని యువకులు స్వచ్ఛందంగా డెబ్బై మంది రక్తదానం చేయడం జరిగింది. ఈ తరుణంలో చిరంజీవి యువత మండల అధ్యక్షులు చిరు మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదిన సందర్భంగా తనతో పాటు స్వచ్ఛందంగా రక్తదానం చేసిన యువకులందరితో పాటు మా ప్రాంత చిరంజీవి అభిమానులందరి తరపున సినీ నటుడు పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపి, రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, చిరంజీవి అభిమానులుగా ఆయన అడుగుజాడులో నడుస్తూ ఎప్పటికీ ఆయన ఆశయాలను కొనసాగిస్తామని తమ యొక్క సంతోషానందాన్ని వ్యక్తం చేస్తూ మరొకసారి ప్రతి ఒక్కరికి మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి యువత మండల అధ్యక్షులు ఇటికేపల్లి చిరు, సభ్యులు శ్రీధర్, కిరణ్, రమేష్ రెడ్డి, రంగనాథ్, లోకేష్, మహేష్, రంగస్వామి, యశ్వంత్, పవన్ కళ్యాణ్, గోపి మరియు పెద్ద ఎత్తున అభిమానులు, ఇతర తదితరులు పాల్గొన్నారు.
ಏ, ನೀರ್ ತುಂಬಿರೋ ಬಕೆಟ್ ಅಲ್ಲಿ ನೀರು.
ಇಲ್ಲಿ ಆಶ್ರಮ ಅಂದ್ರೆ ಇದು ಪ್ರಸನ್ನಾಶ್ರಮ.
ಇಲ್ಲಿ ಓಟ ಕೊಟ್ಟಂದ್ರೆ ಎಲ್ಲ ಯಾಕೆ ಕೊಡೋದು?
ಗಾಡಿ ತಗ ರವೀಂದ್ರ ಸ್ಕೂಲ್ ಹೋಗ್ಬಿಡು. ಫಸ್ಟ್ ಕಾಲೇಜಿಗೆ ಹೋಗುತ್ತೆ.
ಕಾಲೇಜಿನ ಇಂಟರ್ವಲ್ ಬಿಟ್ಟಿಲ್ಲ.
ಏನಾಯ್ತು ಹೇಳು. ಹಾ ಹಾ, ನಿಮ್ಮೂರಾಗೆ ಬರ್ತೈತೆ ನೋಡು.
ಬ್ಲಡ್ ಕ್ಯಾಂಪ್ ಇಕ್ಕಿದೀವಿ.
ಇಲ್ಲ, ಹಿಂಗೆ ಬಂದ್ರೆ ಹಂಗ್ ಬೇಕಂತ ಒಂದು ಅರ್ಧ ಗಂಟೆ ಟೈಮ್ ಕೊಟ್ಟರೆ ಕೊಡ್ತೀವಿ.
ಸಾಯಂಕಾಲವರೆಗೆ ಇರ್ತದೆ ಹೆಂಗೆ?
ಬಾ ಮಹೇಶ.
ಇಲ್ಲ.
ಹಲೋ.
రంగనాథ్ సార్, ఫోటో తెగి రంగి. రంగనాథ్ హంగే. ಗಾಡಿ ಇಲ್ಲ ಇವತ್ತು. అవును సార్, ఆరామాగిದ್ದೀರಾ? ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మా దైవం మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బైవ జన్మదినోత్సవం సందర్భంగా చిరంజీవిత మడకశిర వారి ఆధ్వర్యంలో గుడిబండలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా రక్తదాన శిబిరానికి స్వచ్ఛందంగా ఇచ్చేసి రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియజేస్తూ, అలాగే చిరంజీవి గారి అడుగుజాడల్లో మున్ముందు ఎప్పటికీ ఆయన ఆశలు కొనసా కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై హింద్, జై చిరంజీవి.
ఎండిపోయింది.